హాయ్ అండి. అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఎప్పుడు నేనుంటాను, ఈరోజు మా హస్బెండ్ ఉన్నాడని షాక్ అయ్యారా? మా హస్బెండ్ అయితే చికెన్ కర్రీ చేస్తున్నాడు అనమాట. ఆయన చికెన్ కర్రీ చేస్తుంటే నేనేమో చూసుకుంటూ టీలో అప్పాలు వేసుకొని తింటున్నాను. ఎలా చేస్తున్నాడు ఏంటి అని అయితే చూస్తున్నాను అనమాట. ఇంకా ఖచ్చితంగా చికెన్ చేయాలంటే కొత్తిమీర పుదీనా అయితే కంపల్సరీ ఉండాలి కదా. అవి మెయిన్ ఇంగ్రీడియంట్స్, ఇంకా ఉండవలసిందే. కాబట్టి అవి ఈ మధ్యన నేనైతే బయట అస్సలు కొనట్లేదనమాట. ఇట్లా వెనకాల ఉన్న ప్లేస్లోనే కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే పెట్టుకున్నా. అది మీకు తెలిసిందే కదా, ఇంతకు ముందు వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా అది ఎప్పుడు మా పాప అయితే తెంపుకొస్తుంది, ఈసారి మా హస్బెండ్ అయితే తెంపుకురమ్మన్నా. చూసి చాలా మంచిగా ఉంది, స్మెల్ బాగా వచ్చింది అని చెప్పాడు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అయితే ఈరోజు ఈ ఐరన్ కడాయిలో చికెన్ చెయ్యి అని చెప్పాను. చాలా రోజులు అవుతుంది అది పైన ఉండే. ఇంకా మా హస్బెండ్ ఆ రోజు తీసి దాన్ని నన్ను వాష్ చేయమంటే నేను నీట్గా వాష్ చేసి ఇచ్చాను. వాష్ చేసిన తర్వాత కూడా అంతా కొంచెం బ్లాక్ వస్తుందని ఆనియన్తో మొత్తం రబ్ చేసి క్లీన్ చేసిన తర్వాత దాన్నైతే వంటకి యూజ్ చేసినాం అనమాట. ఇంకా కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ వేసుకొని అయితే మా హస్బెండ్ అయితే కర్రీ అయితే స్టార్ట్ చేసేసిండు. నేనేమో మంచిగా అప్పాలు తినుకుంటూ పక్కకైతే కూర్చొని చూస్తున్నా. సడన్గా అక్కడి నుంచి నేను కాసేపు ఇంకా నించొని నించొని కాళ్ళు నొస్తున్నాయని వచ్చేస్తే వెంటనే మళ్ళీ నువ్వు ఉంటేనే నేను వంట చేస్తా అని అంటే ఇంకా అలానే వీడియో కూడా ఒకటి తీసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకొక వీడియో కూడా అయితే తీసేసుకున్నాను. అట్లా ఖాళీగా నించునే బదులు ఒక చిన్న వీడియో కూడా అయిపోతుంది కదా, ఎందుకు వేస్ట్ చేయడం అలా నించుని టైం అని చెప్పి వీడియో తీసేసుకున్నాను. అది ఈరోజు మీకైతే మీకైతే పోస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా చూడండి. నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ కూడా చేయండి, ఓకేనా? నేను ప్రీవియస్ వీడియోస్లలో కూడా కామెంట్ చేయండి అని అయితే చెప్తున్నాను, కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు, జస్ట్ చూస్తున్నారు, వదిలేస్తున్నారు. ఎవరో కొంతమంది లైక్ కొడుతున్నారు, మిగిలిన వాళ్ళైతే అస్సలు కొట్టట్లేదు. ఎవరో ఒక్కరు కామెంట్ పెట్టినట్టున్నారు అంతే, ఇంకెవ్వరు పెట్టలేదన్నమాట. సో ప్లీజ్ కామెంట్ అయితే పెట్టండి. నేను అడిగిన క్వశ్చన్స్ ఉంటాయి కదా ఇందులో, దానికైతే ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. ఇక్కడ చికెన్ ప్రాసెస్ అయితే నడుస్తుంది కదా. ఇంకా ఈరోజైతే అసలు యాక్చువల్గా చికెన్ పచ్చడి అయితే పెడదాము అని అనుకున్నా, అనుకొని చికెన్ అయితే తీసుకుని రమ్మన్నాను. కానీ చికెన్ తెచ్చిన తర్వాత ఇంకా మొన్నే పచ్చడి చేసాం కదా, కొంచెం వద్దులే ఇంకెప్పుడైనా పెట్టుకోవచ్చు, ఇప్పుడు ప్రస్తుతానికైతే కర్రీయే ఇట్లా ఫ్రై అయితే చేసేసి అనేస్తే చేపిస్తున్నాను.
చెప్పాలంటే మా ఆయనకు కూడా వంట చేయడం అంటే చాలా ఇష్టం. అప్పుడప్పుడు ఇట్లా వంట చేస్తేనే ఆయనకు కూడా నచ్చిద్ది. నేను లేకపోతే కూడా, నేను ఊరికెళ్తే కూడా ఆయనే మంచి మంచి వంటలన్నీ చేసుకొని తింటాడనమాట. వంటకైతే ఏ ప్రాబ్లం లేదు. ఎన్ని వంటలైనా చేసుకుంటాడు. రాదు అని అయితే అసలు ఏమనుకోడు. కాకపోతే నేను చేయమన్నప్పుడైతే కొంచెం చెయ్యా చెయ్యా అనేసి అంటాడు. ఎప్పుడో ఒకసారి ఇట్లా బలవంతంగా చేస్తాడు. ఎందుకంటే ఆయన నేను కర్రీ చేయమన్నప్పుడల్లా చేస్తే నేను రోజు ఆయన కర్రీలకు అలవాటు పడిపోయి ప్రతిరోజు ఆయనతోటే చేపిస్తా అన్న భయంతో నేను చేయమంటే అస్సలు చెయ్యడు. నేను లేకపోతే మాత్రం మంచిగా చేసుకుంటాడు అన్ని ఐటమ్స్. ఎందుకు నేను చేయమంటే చెయ్యవంటే, నేను చేస్తే నువ్వు మళ్ళీ రోజు నాతోటే చేపిస్తావు, అందుకే నేను చెయ్యను అని చెప్పి అంటాడనమాట. నువ్వే చెయ్యి అని అంటాడు. కాబట్టి ఇట్లా ఎప్పుడో ఒకసారైనా ఇక అడిగితే అడిగితే ఒక్కసారైతే చేస్తాడు. అది కూడా నాన్ వెజ్ అనమాట. వెజ్ అయితే ఏం చెయ్యడు. వెజ్ ఎప్పుడైనా నాకు ఫీవర్ వచ్చి హెల్త్ బాగాలేకపోతేనే చేస్తాడు. మిగిలిన టైంలో చెయ్యడు.